భారీ గాలిపటాలు, వాటితో ప్రత్యేక ప్రదర్శనలు సర్వసాధారణం. కానీ గ్వాటెమాలా కైట్స్లో వైవిధ్యం అధికంగా ఉంటుంది. కళ్లు చెదిరే రంగులు, చిత్రాలు గ్వాటెమాలా గాలిపటాల ప్రత్యేకత. మరణించిన వారిని జ్ఞప్తికి తెచ్చుకునే రోజు. ఈ రోజును అన్ని దేశాలు పాటిస్తూ ఉంటాయి. గ్వాటెమాలా వాసులు కూడా మరణించిన తమ బంధుమిత్రులను గుర్తు చేసుకుంటూ భారీ గాలిపటాల వేడుకను నిర్వహిస్తుంటారు. మృతుల దినోత్సవం రోజున గాలిపటాల వేడుక నిర్వహించడం గ్వాటెమాలా సాంప్రదాయం. ఈ ట్రెడిషన్ను నూట పదకొండేళ్ల నుంచి పాటిస్తున్నారు. డే ఆఫ్ డెడ్ రోజున ఇలా కైట్స్ ఫెస్ట్ నిర్వహించే ట్రెడిషన్ ప్రపంచంలో ఒక్క గ్వాటెమాలాలోనే ఉంది. ఈ వేడుకకు స్థానికులతో పాటు టూరిస్టులు భారీగా తరలివస్తారు. కైట్స్ ఫెస్ట్ కోసం పది మీటర్లలో విస్తరించిన గాలిపటాలు తయారు చేస్తుంటారు గ్వాటెమాలన్స్. సాంప్రదాయం, ప్రాంతీయ కళలకు పెద్దపీట వేస్తూ వాటిని గాలిపటాలపై చిత్రీకరిస్తారు. గాలిపటంపై ఉన్న ప్రతి చిత్రం స్పష్టంగా కనిపించేందుకు బ్రైట్ కలర్స్ ఉపయోగిస్తారు. ప్రకాశవంతమైన రంగుల్లో మెరిసిపోయే గాలిపటాలను మరణించిన బంధుమిత్రుల ఆత్మలు లీడ్ చేస్తాయని గ్వాటెమాలా ప్రజలు విశ్వసిస్తారు. ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కైట్స్ ఫెస్ట్ సాగుతుంది. ఎగిరే గాలిపటం కిందకు వచ్చిన తర్వాతే వేదిక నుంచి గ్వాటెమాలన్స్ ఇళ్లకు వెళతారు.